Hello friends, welcome to ELIP property. Friends, మన సికింద్రాబాద్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న బోయిన్పల్లి లొకేషన్లో మనకి ఎగ్జాక్ట్గా బాపూజీ నగర్ ఎక్స్ రోడ్ దగ్గర మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక కమర్షియల్ బిల్డింగ్లో మనకు కమర్షియల్ స్పేస్ అనేది సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ అనేది మనకు రెంటల్ ఇన్కమ్ అనేది ఆల్రెడీ జనరేట్ అవుతుంది ఎవ్రీ మంత్. ఈ టోటల్ ప్రాపర్టీ 590 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఇందుట్లో మనకు 1425 square feet built area space అనేది సేల్కి వచ్చింది. అండ్ సెల్లార్ లెవెల్లో మనకు ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ పవర్ బ్యాకప్ సిస్టమ్ అనేది డీజిల్ జనరేటర్ పవర్ బ్యాకప్ అనేది అవైలబుల్ ఉంది. సెల్లార్ నుంచి మనకి ఫ్లోర్ మొత్తం టాప్ ఫ్లోర్ వరకు మనకి ఎలివేటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. ప్రజెంట్ అయితే మనకు సెల్లార్లో రెనోవేషన్ వర్క్ అనేది రన్ అవుతుంది. మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది మనకు సెకండ్ ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉందండి. మనకు బిల్ట్ ఏరియా వచ్చేసి 1425 స్క్వేర్ ఫీట్. మీకు సెల్లార్ నుంచి కవర్ చేస్తున్నాం. మామూలుగా అయితే గ్రౌండ్ లెవెల్లో మీరు ట్రావెల్ చేయొచ్చు, బట్ సెల్లార్ ఏరియా కండిషన్ కూడా మీకు క్లియర్గా కవర్ చేయాలి కాబట్టి మీకు చూపిస్తున్నాను. కార్ పార్కింగ్ స్పేస్ అనేది ఒకటి అవైలబుల్ ఉంది కాబట్టి డెడికేటెడ్గా మనకు 590 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ ప్రాపర్టీ మనకు ఏదైతే 1425 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియాకి UDS అనేది మనకు 65 స్క్వేర్ యార్డ్స్ వచ్చిందండి, 65 గజాలు. అండ్ మెయింటెనెన్స్ కింద మనకి ఎవ్రీ మంత్ 500 రూపీస్ ఛార్జ్ ఉంటుంది. ప్రజెంట్ ఈ 1425 స్క్వేర్ ఫీట్లో జిమ్ ఫెసిలిటీ అనేది రన్ అవుతుంది. చూడండి, మనకు ఫ్లోర్కి వచ్చాము. ఈ 1425కి ఎంట్రీ సపరేట్ ఉందండి. కాకపోతే ఏంటంటే 2 యూనిట్స్ ఏదైతే ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ రెండు జిమ్ ఫెసిలిటీ వాళ్ళు రెంట్కి తీసేసుకున్నారు. ఈ 1425 స్క్వేర్ ఫీట్ స్పేస్కి 32,000 రెంట్ అనేది ఎవ్రీ మంత్ పే చేస్తున్నారు. ఎవరైతే టెనెంట్ ఉన్నారో వాళ్ళు జిమ్ ఆపరేట్ చేస్తున్నారు. ఇందుట్లో ఈ 1425 స్క్వేర్ ఫీటు అండ్ ఇంకొక 1425 స్క్వేర్ ఫీట్ మొత్తం ఫ్లోర్ అంతా జిమ్ ఫెసిలిటీ ఉంది. అందులో 1425 స్క్వేర్ ఫీట్కి సంబంధించి కమర్షియల్ స్పేస్ సేల్కి వచ్చింది. ఒకవేళ యాస్టీస్గా మనకి రెంట్ అనేది కంటిన్యూ చేయాలనుకుంటే చేసుకోవచ్చు, లేదు మన కమర్షియల్ స్పేస్గా యూజ్ చేసుకోవాలి లేకపోతే వేరే టెనెంట్కి ఇచ్చుకోవాలి అనుకుంటే ఆ విధంగా కూడా మీరు రెంట్కి ఇచ్చుకోవచ్చు. ఈ కమర్షియల్ 1425 స్క్వేర్ ఫీట్కి సంబంధించి ఒక వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకి ఈ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. UDS కింద 65 గజాలు వచ్చిందండి. మున్సిపల్ అప్రూవల్ తోటి కన్స్ట్రక్షన్ చేశారు ఈ ప్రాపర్టీ వచ్చేసి. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 6 నుంచి 7 ఇయర్స్ ఉంటుందండి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. అండ్ కామన్ కారిడార్ స్పేస్ ఏదైతే ఉందో మనకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మీకు అన్ని డీటెయిల్స్ అనేది షేర్ చేశానండి. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఇది ఎలివేటర్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. స్టేర్స్ ఇక్కడ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.